హాయ్ అండి, నేను మీ Rekha. Welcome back to Rekha's Kitchen. ఈరోజు ఈజీ ప్రాసెస్లో మనకు వెల్లిపాయతో కారం పొడి చేసుకుంటాము, అలాగే కరివేపాకుతో కూడా కారం పొడి చేసుకుంటాము కదా. అలా కాకుండా ఈరోజు మునగాకుతో కారం పొడి ఎలా చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. మునగకాయతో పప్పులు చేసుకుంటాం, పులుసు చేసుకుంటాం, కానీ మునగాకుతో కారం పొడి చేసుకోము కదా. ఇప్పుడు మునగాకుతో ఇలా కారం పొడి చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా మునగాకుని తీసుకోవాలి. ఆ తర్వాత ఒక 50 గ్రామ్స్ వరకు ఎండుమిర్చి, ఒక 2 వెల్లిపాయలని పొట్టు తీయకుండా అలాగే తీసుకోవాలి. నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకోవాలి. అలాగే ఒక 2 ఇంచెస్ వరకు సొంటిని కూడా తీసుకోవాలి. వాటితో పాటుగా 2 స్పూన్స్ జీలకర్రను కూడా తీసుకొని మనం ఇవన్నీ ఇలా రెడీగా పెట్టుకుంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు మనకు ఈజీగా ఉంటుంది. ఒక చిన్న టీ గ్లాస్ కందిపప్పును కూడా వేసుకుంటే మనకు కారపొడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా కందిపప్పుని ఒక గ్లాస్ తీసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కందిపప్పుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ డార్క్గా ఫ్రై చేయొద్దండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. మనం ఇలా కందిపప్పు వేయడం వలన మనకు కారపొడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కరివేపాకు పొడి, వెల్లిపాయ పొడి కాకుండా మునగాకుతో కూడా పొడి చేసుకున్నామంటే మనకు హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా కందిపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లో మనం మునగాకుని కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మునగాకు మనం ఇంతకుముందు నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకున్నాము కదా, వాటిని కూడా వేసుకొని మనకు ఎలా ఫ్రై చేయాలి అంటే కొంచెం క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆకు మనకు మెత్తగా ఉండకుండా ఇలా క్రిస్పీగా ఉండేలాగా ఫ్రై చేసుకుంటే మనకు మిక్సీ చేసేటప్పుడు పొడి పొడిగా సాఫ్ట్గా వస్తుందండి. మనకు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మునగాకుని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత అదే ప్యాన్లో మనం ఇంతకుముందు 50 గ్రామ్స్ ఎండుమిర్చి తీసుకున్నాం కదా, ఎండుమిర్చి అలాగే వెల్లిపాయలను కూడా పొట్టు తీయకుండా అలాగే ఫ్రై చేసుకోవాలి. వాటితో పాటుగా జీలకర్రను కూడా వేసుకొని వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న మునగాకుని అలాగే కందిపప్పును కూడా ఫ్రై చేసుకున్నాం కదా, వాటితో పాటుగా ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకొని వీటన్నిటిని కలిపేసి ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న కందిపప్పుని మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ కందిపప్పుతో పాటుగా మనం మునగాకుని ఫ్రై చేసుకున్నాం కదా, ఆ మునగాకుని కూడా వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇవన్నీ ఒకేసారి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనకు ఎలాంటి ఆయిల్ లేకుండా ఈజీగా హెల్తీగా మునగాకుతో కారపొడి చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మనము పొడిని రెడీ చేసుకుందాం.
ఈ సాల్ట్ వచ్చేసి 2 స్పూన్స్ ఉంటుందండి. మీకు ఫస్ట్ ఒక స్పూన్ వేసుకొని చెక్ చేసుకొని కావాలి అంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో అన్నీ వేసేసుకొని మెత్తగా మిక్సీ అయ్యే వరకు మిక్సీ చేసుకోవాలి. మనకు మెత్తగా మిక్సీ చేయాలి, ఎందుకంటే మనం కందిపప్పు వేస్తున్నాం కదా, కందిపప్పు ఫ్లేవర్ తెలియకుండా మెత్తగా మిక్సీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసిన కారపొడి మనకు హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈజీగా ఒకే కరివేపాకు వెల్లిపాయ పొడి కాకుండా ఇలా కూడా పొడి చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. Thank you for.